డాక్టర్ విశ్వనాథ్ వైద్యలోకంలో ఒక మెరిసే తార. అతని కీర్తి దూరదూరానికి వ్యాపించింది. అతని ప్రత్యేకత ఏంటంటే ఏ రోగమైనా దాని మూలం వరకు వెళ్లి కనిపెట్టేవాడు. ప్రతిరోగా అతన్ని ఆఖరి ఆశాకిరణంగా చూసేవాడు. ఒక సాయంత్రం క్లినిక్ మూసే సమయంలో ఎవరో తలుపు గట్టిగా తట్టారు. విశ్వనాథ్ తలుపు తెరిచాడు. అక్కడ ఒక వింతమైన వ్యక్తి నిలబడి ఉన్నాడు. ముఖం పాలిపోయి, కళ్లలో భయం, పెదవులపై వణుకుతున్న ప్రాధేయం. డాక్టర్గారు, నన్ను కాపాడండి. అతని గొంతు పెనుగాలిలో వచ్చే విరిగిన అరుపులా ఉంది. విశ్వనాథ్ అతన్ని లోపలికి ఆహ్వానించి నీళ్ల గ్లాస్ ఇచ్చి మెల్లగా అడిగాడు. ఏమైంది? ఇంతలా భయపడ్డావెందుకు? అతను చెప్పిన మాటలు విని విశ్వనాథ్ ఉలిక్కిపడ్డాడు. డాక్టర్గారు, నేను గర్భవతిని. విశ్వనాథ్ కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఏంటి సుమా, నీవు చెప్తున్నావ్? నీవు స్పృహలో ఉన్నావా? అవును డాక్టర్గారు, నేను స్పష్టంగానే చెప్తున్నా. మొదట నాకు అనుమానమే వచ్చింది. కాని రోజురోజుకూ నా శరీరం మారిపోతోంది. వాంతులు, కడుపు పెరగడం, ఇవన్నీ ఒక స్త్రీ గర్భం దాల్చినప్పుడు జరిగే లక్షణాల్లాగే ఉన్నాయి. విశ్వనాథ్ స్తబ్ధుడయ్యాడు. వైద్యశాస్త్రం ప్రకారం ఇది అసంభవం. కాని అతని ముందు కూర్చున్న రాజు అనే ఈ వ్యక్తి శరీరం మాత్రం వేరే కథ చెప్తోంది. ఒక పురుషుడు గర్భవతి కావడం నిజమా? లేక ఏదో భయంకరమైన రహస్యం బయటపడబోతోందా? విశ్వనాథ్ గట్టిగా ఊపిరి తీసుకుని, రాజూ, ఇది సాధ్యం కాదు. పురుషులు గర్భం దాల్చలేరు. బహుశా నీకు వేరే ఏదో జబ్బు ఉండవచ్చు. ముందు పరీక్షలు చేయాలి అన్నాడు. కాని రాజు కళ్లనుండి కన్నీళ్లు కారాయి. మీరు నమ్మరు, కాని నాకు మొదట అలాగే అనిపించింది. ఇప్పుడు నా ఉనికిపైనే సందేహం కలుగుతోంది. నా లోపల ఏదో ఉంది, ఏదో బతికి ఉంది. విశ్వనాథ్ స్టెతస్కోప్ తీసుకుని రాజు కడుపుపై పెట్టాడు. కొన్ని క్షణాల తర్వాత అతని ముఖం ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఓ దేవుడా, ఇది ఎలా సాధ్యం? అతను విన్న శబ్దం సాధారణ గుండె చప్పుడు కాదు. అది ఒక వింతైన, భిన్నమైన ధ్వని. ఏదో నీడలాంటిది. రాజు శరీరం చెమటలతో తడిసిపోయింది. నేను చెప్పాను కదా డాక్టర్గారు, నా లోపల ఏదో పెరుగుతోంది. అది మనిషా లేక వేరే ఏదోనా నాకు తెలీదు. విశ్వనాథ్ వెంటనే పరీక్షలు చేయాలని నిర్ణయించాడు. అల్ట్రాసౌండ్ చేయాలి. నాకు దీనికి శాస్త్రీయమైన సమాధానం కావాలి. మెషిన్ ఆన్ చేశారు. జెల్ రాసి ప్రోబ్ రాజు కడుపుపై ఉంచారు. స్క్రీన్పై మెల్లగా ఒక బొమ్మ ఏర్పడింది. అప్పుడు విశ్వనాథ్ చేతులు వణికాయి. ఓ దేవుడా, ఇదేమిటి? స్క్రీన్పై కనిపించింది మానవ శిశువులా ఉన్నా దాని శరీరం వంకరటింకరగా ఏదో తెలియని జీవి ఆవహించినట్లు ఉంది. రాజు వణుకుతూ అడిగాడు, డాక్టర్గారు, నిజం చెప్పండి, ఇది బిడ్డా? విశ్వనాథ్ కళ్ళు భయంతో విచ్చుకున్నాయి. లేదు రాజు, ఇది సాధారణ బిడ్డ కాదు. దీని చేతులు, కాళ్లు మనుషులవి కావు. దీని కదలికలు ఏదో మరో లోకంలోని జీవిలా ఉన్నాయి. రాజు వణుకుతూ తన కడుపుపై చేయి వేసుకున్నాడు. మరి ఇది ఏమిటి? విశ్వనాథ్ రిపోర్ట్ తీసుకుని చదివాడు. అందులో రాసినది అతని ఆత్మను కదిలించింది.
దీని జన్యు కోడ్ మనుషులతో పోలిక ఉన్నా పూర్తిగా మానవ జన్యువు కాదు. గుండె చప్పుడు వింతగా ఉంది. రెండు గుండెలు ఒకేసారి కొట్టుకుంటున్నట్లు. ఇది చాలా వేగంగా పెరుగుతోంది. మనుషుల గర్భం తొమ్మిది నెలల్లో పూర్తవుతుంది. కాని ఇది కొన్ని వారాల్లోనే పూర్తవుతుంది. ఇది మనిషి కావచ్చు, లేకపోవచ్చు. రాజు భయంతో లేచాడు. ఇది మనిషి కాకపోతే మరేమిటి? అతని వణుకుతున్న గొంతు గదిలో మారుమోగింది. విశ్వనాథ్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అతనికి ఈ ప్రశ్నకు సమాధానం లేదు. జరుగుతున్నదంతా వైద్యశాస్త్ర నియమాలకు అతీతంగా ఉంది. అంతలో క్లినిక్ బయట ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఖట్ ఖట్ ఖట్. రాత్రి పదకొండు గంటలు దాటిపోయాయి. ఇంతరాత్రి ఎవరూ రోగులు రారు. విశ్వనాథ్, రాజు ఇద్దరి గుండెలు ఆగినట్లయ్యాయి. విశ్వనాథ్ ధైర్యం తెచ్చుకుని తలుపు తెరిచాడు. అక్కడ ఒక స్త్రీ నిలబడి ఉంది. తలనుండి కాళ్ల వరకు నల్లని దుస్తుల్లో కప్పుకుని, ఊపిరి వేగంగా తీస్తూ, వణుకుతున్న గొంతుతో, డాక్టర్గారు, రాజుకి జరుగుతున్నదంతా నాకు తెలుసు అంది. విశ్వనాథ్, రాజు ఇద్దరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. నీవెవరు? అని విశ్వనాథ్ అడిగాడు. ఆ స్త్రీ మెల్లగా తన ముసుగు తొలగించింది. ఆమె కళ్ళు ఎర్రగా, రాత్రులు నిద్రపోనట్లు ఉన్నాయి. నా పేరు లక్ష్మి. రాజుకి జరుగుతున్నది జబ్బు కాదు. ఇది ఒక శాపం అంది. రాజు ఆత్మ కంపించింది. లక్ష్మి లోపలికి వచ్చి వణుకుతున్న చేతులతో కుర్చీ పట్టుకుంది. గట్టిగా ఊపిరి తీసుకుని, ఇదంతా ఆ రాత్రి నీవు ఆ ప్రదేశంలో అడుగుపెట్టినప్పుడు మొదలైంది. నీవు అసలు వెళ్లకూడని చోటుకి వెళ్లావు అంది. రాజు ముఖం రంగు కోల్పోయింది. ఏ ప్రదేశం? సుందరి గుండె. ఈ పేరు వినగానే విశ్వనాథ్, రాజు ఒళ్ళు గగుర్పొడిచింది. సుందరి గుండె? ఆ పేరు నేనెప్పుడు వినలేదు అన్నాడు విశ్వనాథ్. లక్ష్మి కళ్లలో భయం మెదిలింది. కిందకు చూస్తూ, డాక్టర్గారు, అది సాధారణ ఇల్లు కాదు. అక్కడ చాలా సంవత్సరాల క్రితం సుందరి అనే స్త్రీ ఉండేది. అందమైన ఆడది, కాని దురదృష్టవంతురాలు. ఆమె గర్భం ఎప్పుడూ నిండలేదు. చెప్తారు, ఆమె దేవుడిని ఒక అసాధారణమైన ప్రార్థన చేసింది. ఎవరూ చేయకూడని ప్రార్థన అంది. ఎలాంటి ప్రార్థన? రాజు భయంతో అడిగాడు. ఆమె సంతానం కోసం కాదు, ఎలాగైనా తల్లి కావాలని కోరింది. ఒకవేళ ప్రకృతి నియమాలు ఉల్లంఘించాల్సి వచ్చినా. విశ్వనాథ్కి ఇదంతా కల్పిత కథలా అనిపించింది. కాని రాజు కళ్లలో భయం మాత్రం స్పష్టంగా కనిపించింది. ఒకరాత్రి సుందరి అదృశ్యమైంది. లక్ష్మి గొంతులో చలనం కనిపించింది. కొన్ని నెలల తర్వాత ఆ వీడుపడిన ఇంటి నుండి శిశువు ఏడుపు వినిపించింది. ఎవరూ ఆ బిడ్డను చూడలేదు, కాని అది మానవ శిశువు కాదని అంటారు. రాజు వణుకుతున్నాడు. విశ్వనాథ్ అతన్ని చూస్తూ, రాజు, నీవు అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నాడు. రాజు పెదవులు ఎండిపోయాయి. నే నేను యాదృచ్ఛికంగా వెళ్ళాను.
ఏదో శక్తి నన్ను లోపలికి లాగినట్లు అనిపించింది. అక్కడ ఒక నీడ. ఏదో చెప్పినట్లు గుర్తు. కాని ఇప్పుడు గుర్తులేదు. లక్ష్మి అతన్ని గాఢంగా చూసింది. నీవు మర్చిపోలేదు, రాజు. నీవు అక్కడ ఏదో చేశావు. ఇప్పుడు ఆ శక్తి నీ లోపల పెరుగుతోంది. రాజు తలవంచాడు. లేదు, ఇదంతా అసంబద్ధం. నేను పురుషుడిని. నాకు ఇలాంటివి జరగడం ఎలా సాధ్యం? లక్ష్మి గట్టిగా ఊపిరి తీసుకుంది. రాజు, నీకు జరుగుతున్నది వైద్యంతో వివరించలేం. దీన్ని శాస్త్రంతో మాత్రమే అర్థం చేసుకోలేం. విశ్వనాథ్ ఇంకా ఆందోళనలో ఉన్నాడు. అతను రాజు ఫైల్ను మళ్లీ తీసుకుని చూశాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఓ దేవుడా! అని మెల్లగా అన్నాడు. ఏమైంది, డాక్టర్? రాజు భయంతో అడిగాడు. విశ్వనాథ్ రిపోర్ట్ను అతని వైపు చూపించాడు. రాజు, నీ శరీరంలో కొన్ని హార్మోన్లు చురుకుగా మారాయి. ఇవి సాధారణంగా గర్భవతి స్త్రీలలో మాత్రమే కనిపిస్తాయి. నీ శరీరం ఇప్పుడు స్త్రీ శరీరంలా పనిచేస్తోంది. గదిలో నిశ్శబ్దం నెలకొంది. ఇది నిజమా అనే ప్రశ్న కాదు. రాజు లోపల పెరుగుతున్న ఆ జీవి ఎవరు? రాజు కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. లేదు, ఇది అబద్ధం అని ఒక్కసారిగా లేచాడు. కాని అప్పుడే అతని కడుపులో తీవ్రమైన నొప్పి మొదలైంది. అతను అరుస్తూ నేలపై కూలాడు. అతని కడుపులో ఏదో కదలిక మొదలైంది. ఏదో బతికి జాగృతంగా ఉన్నట్లు అనిపించింది. డాక్టర్గారు, లక్ష్మి అరిచింది. ఇదే అది. రాజుకి జరిగినది ఇప్పుడు పూర్తి రూపం తీసుకుంది. విశ్వనాథ్ వెంటనే అతన్ని బెడ్పై పడుకోబెట్టాడు. రాజు నీటి చుక్కలతో తడిసిన నుదురు భయంతో వణుకుతోంది. ఏదో చేయండి, లేకపోతే లేకపోతే ఏమిటి, డాక్టర్? రాజు నొప్పితో అరిచాడు. విశ్వనాథ్ నిశ్శబ్దమయ్యాడు. ఈ విషయం ఇప్పుడు వైద్యశాస్త్రాన్ని దాటిపోయింది. ఇది అతీంద్రియ శక్తా? లేక ఏదో శాపం ఫలితమా? ఒక విషయం మాత్రం నిజం. రాజు లోపల పెరుగుతున్న ఆ జీవి ఇప్పుడు తన అంతానికి చాలా దగ్గరగా ఉంది. రాజు బాధతో కేకలు వేస్తున్నాడు. అతని కడుపు ఏదో తెలియని నీడ కదలికలతో వణుకుతోంది. విశ్వనాథ్ స్టెతస్కోప్ పెట్టాడు. కాని విన్న శబ్దం అతని ఆత్మను కంపించింది. ఓ దేవుడా! అతను సన్నగా గుండెల్లో గుసగుసలు, గుండె చప్పుళ్ళు. అవి మానవ శబ్దాల్లా అనిపించలేదు. రాజు వణుకుతున్న కళ్లతో లక్ష్మిని చూశాడు. నీవు చెప్పావు, నేను ఏదో చేశానని. కాని నేను ఏం చేశాను? లక్ష్మి కళ్లలో రహస్యం, భయం, బాధ కలిసి కనిపించాయి. నీవు తాకావు. తాకకూడని దాన్ని తాకావు. రాజు జ్ఞాపకాలు నాలుగు నెలల క్రితంలోకి జారుకున్నాయి. మద్యం మత్తులో అతను, అతని ఇద్దరు స్నేహితులు, ఆ పాత ఇల్లు, ఒక వీడిపోయిన గది, గది మధ్యలో ఒక చెక్క ఊయల. రాజు ఊపిరి వేగమైంది. నేను ఆ ఊయలను కొంచెమూపాను, అంతే. లక్ష్మి కళ్లనుండి కన్నీళ్లు కారాయి. అదే ఊయల. సుందరి తన ఆఖరి శ్వాస విడిచిన చోట. అక్కడే ఆమె తన అసంపూర్తి కలను వదిలేసింది. విశ్వనాథ్ వణుకుతూ, అంటే సుందరి కోరుకున్నది ఇప్పుడు రాజు గర్భంలో పెరుగుతోందా? అన్నాడు. లక్ష్మి మెల్లగా తల ఊపింది.
రాజు చొక్కా చెమటతో తడిసిపోయింది. అతని కడుపులో ఏదో ఉబ్బి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. డాక్టర్గారు, నన్ను కాపాడండి, ఇది నన్ను తినేస్తుంది. విశ్వనాథ్ ఇంజెక్షన్ తీయబోయాడు. ధక్ ధక్ ధక్. రాజు కడుపు నుండి ఎవరో తలుపు కొడుతున్నట్లు శబ్దం వచ్చింది. ధక్ ధక్ ధక్. క్లినిక్ అంతా రాజు అరుపులతో నిండిపోయింది. విశ్వనాథ్, లక్ష్మి ఒళ్ళు గగుర్పొడిచాయి. ఓ దేవుడా, ఇదేమిటి? విశ్వనాథ్ చేతిలో ఇంజెక్షన్ నేలపై పడిపోయింది. రాజు బెడ్పై తన్నుకుంటున్నాడు. అతని కళ్ళు ఎర్రగా మారాయి. అతని కడుపు చర్మం లాగబడుతోంది. లోపల నుండి ఏదో ఆత్మ బయటకు రావడానికి తాపత్రయపడుతున్నట్లు. నన్ను కాపాడండి డాక్టర్, నా ప్రాణం పోతోంది. అతని గొంతులో బాధతో పాటు జీవం తీసేసే భయం కూడా ఉంది. లక్ష్మి వణుకుతున్న చేతులతో తన ఒడ్డి గట్టిగా పట్టుకుని దేవుని నామస్మరణ మొదలుపెట్టింది. మనం దీన్ని ఆపాలి, లేకపోతే ఆ జీవి బయటకు వచ్చేస్తుంది. విశ్వనాథ్ మనసు స్తంభించిపోయింది. కాని ఎలా? ఇది వైద్య కేసు కాదు, ఇది వేరే ఏదో. ధక్ ధక్ ధక్. ఈసారి శబ్దం ఇంకా గట్టిగా వినిపించింది. లోపల ఏదో బతికిన జీవి గోడలు చీల్చుకుని బయటకు రాబోతున్నట్లు. రాజు కళ్ళు తిరిగాయి. అతని శరీరం బిగుసుకుపోయింది. డాక్టర్! లోపల ఏదో కదులుతోంది. విశ్వనాథ్ భయంతో అల్ట్రాసౌండ్ మెషిన్ ఆన్ చేశాడు. స్క్రీన్పై కనిపించిన దృశ్యం అందరి ఆత్మలను గడ్డకట్టించింది. ఒక చిన్న, భయంకరమైన చేయి రాజు కడుపు లోపల నుండి స్క్రీన్ వైపు చాచుకుంటోంది. లక్ష్మి వణుకుతున్న గొంతుతో శ్లోకాలు చదవడం మొదలుపెట్టింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాజు కళ్లనుండి కన్నీళ్లు కారుతున్నాయి. డాక్టర్, ఇది నా ప్రాణం తీసేస్తుంది. దీన్ని బయటకు తీయండి. కాని ఇప్పుడు విశ్వనాథ్ కూడా నిస్సహాయుడయ్యాడు. ఈ యుద్ధం ఇప్పుడు మానవ జ్ఞానానికి అతీతంగా ఉంది. అప్పుడు టప్ టప్. రాజు ముక్కునుండి రక్తం కారడం మొదలైంది. అతని చెవుల నుండి కూడా ఎర్రని చుక్కలు రాలాయి. క్లినిక్ గోడలు ఇంకా ధక్ ధక్కని మారుమోగుతున్నాయి. లక్ష్మీ గొంతు వణుకుతోంది. ఇప్పుడు చాలా ఆలస్యమైంది. లోపల ఉన్నది బయటకు రాబోతోంది. క్రాక్! రాజు కడుపులో ఏదో గట్టిగా కొట్టినట్లు అనిపించింది. ఆహ్! అతని బాధతో కూడిన అరుపు గదిని నింపింది. అతని కడుపు చర్మం కింద ఏదో సరసరమని కదులుతోంది. నల్లని నీడలా బయటకు రావడానికి తాపత్రయపడుతోంది. విశ్వనాథ్ భయంతో స్కేల్ తీసుకున్నాడు. మనం దీన్ని వెంటనే ఆపాలి. ధడాం! అకస్మాత్తుగా క్లినిక్ లైట్లు ఆరిపోయాయి. ఇప్పుడు ఒక్క శబ్దం మాత్రమే. రాజు తడబడుతున్న ఊపిరి. లక్ష్మి భయంతో ఓ దేవుడా అంది. ఆమె కళ్ళు అల్ట్రాసౌండ్ స్క్రీన్పై నిలిచాయి. కాని అక్కడ కనిపించిన దృశ్యం ఆమె ఆత్మను గడ్డకట్టించింది.
స్క్రీన్పై ఇప్పుడు ఆ చేయి మాత్రమే కాదు, ఆ చేయి ఇంకా పెద్దదైంది. ఇప్పుడు అక్కడ ఒక ముఖం కూడా కనిపించింది. ముడతలతో నిండిన వింతైన ముఖం. దాని కళ్ళు బొగ్గులా నల్లగా లక్ష్మి కళ్లలోకి చూస్తున్నాయి. లేదు, ఇది సాధ్యం కాదు. లక్ష్మి తడబడుతూ వెనక్కి జరిగింది. విశ్వనాథ్ టార్చ్ వెలిగించడానికి ప్రయత్నించాడు, కాని బ్యాటరీ అయిపోయింది. రాజు శరీరంలో ఒక్కసారిగా గట్టిగట్కా తగిలింది. అతని కడుపు ఇప్పుడు ఎంతగా ఉబ్బిందంటే ఎప్పుడైనా పగిలిపోయి ఏదో బయటకు రావచ్చని అనిపించింది. రాజు కళ్ళు పూర్తిగా తెల్లగా మారాయి. అతని పెదవులు వణికాయి. ఒక వింతైన గొంతు బయటకు వచ్చింది. అమ్మా, నేను వస్తున్నాను. లక్ష్మి, విశ్వనాథ్ ఒళ్ళు జలదరించాయి. రాజు తల మెల్లగా వెనక్కి వాలింది. అతని ఊపిరి ఆగపోతున్నట్లు అనిపించింది. లేదు రాజు, హుషారుగా ఉండు. విశ్వనాథ్ అతన్ని గట్టిగా కదిలించాడు. కాని రాజు శరీరం ఇప్పుడు చల్లగా మారింది. అతను చనిపోతున్నాడా? లేక ఏదో జరుగుతోందా? ఫాట్! రాజు కడుపు చర్మంపై ఒక పెద్ద చీలిక ఏర్పడింది. లోపల నుండి ఏదో బయటకు తొంగిచూసింది. చీలిక ఇంకా లోతైంది. ఒక వింతైన సన్నని చేయి మెల్లగా బయటకు వచ్చింది. దానివేళ్లు నల్లగా, వంకరగా, పదునైన గోళ్లతో నిండి ఉన్నాయి. లక్ష్మి ఊపిరి ఆగపోయింది. ఓ దేవుడా, ఇది మనిషి కాదు. విశ్వనాథ్ వణుకుతూ రాజు నాడిని పరీక్షించాడు. కాని అతని శరీరం ఇప్పుడు స్పర్శ లేనిదైపోయింది. రాజు, హుషారుగా ఉండు. కాని రాజు కళ్ళు ఇంకా తెల్లగానే ఉన్నాయి. అతని ఆత్మ ఎక్కడో వెళ్ళిపోయినట్లు అనిపించింది. గదిలో ఒక్కసారిగా ఒక గరగర శబ్దం మారుమోగింది. మరో లోకం నుండి వచ్చినట్లున్న ఒక చిన్న గొంతు. ఇప్పుడు ఆ చేయి పూర్తిగా బయటకు వచ్చింది. దానితోపాటు ఒక తల కూడా కనిపించింది. కాని ఆ తల మానవ తల కాదు. ముడతలతో నిండిన వృద్ధ స్త్రీలా ఉన్న ముఖం. కాని దాని కళ్లలో జీవం లేదు. లక్ష్మి అరిచింది. ఇది ఇది సుందరి. విశ్వనాథ్ ఒళ్ళు గగుర్పొడిచింది. రాజు శరీరం ఇప్పుడు పూర్తిగా చల్లగా ఉంది. కాని లోపల నుండి బయటకు వస్తున్నది ఏదో అసంపూర్తి ఆత్మలా కనిపించింది. అకస్మాత్తుగా క్లినిక్ లైట్లు మళ్లీ వెలిగాయి. అదే క్షణంలో అంతా నిశ్శబ్దమైంది. రాజు స్పృహ లేకుండా పడి ఉన్నాడు. అతని కడుపు ఇప్పుడు సాధారణంగా కనిపించింది, ఏమీ జరగనట్లు. లక్ష్మి, విశ్వనాథ్ ఒకరినొకరు భయంతో, ఆశ్చర్యంతో చూశారు. ఆ జీవి వెనక్కి వెళ్ళిపోయిందా? విశ్వనాథ్ గుండెల్లో గుసగుసలాడాడు. లక్ష్మి వణుకుతూ రాజును చూసింది. రాజు ఇంకా స్పృహ లేకుండా ఉన్నాడు. కాని అతని పెదవులపై ఒక సన్నని చిరునవ్వు. ఇది ముగసిపోలేదు, లక్ష్మి వణుకుతున్న గొంతుతో అంది. ఇది ఇంకా లోపల ఎక్కడో బతికే ఉంది.
విశ్వనాథ్ నుదుటి నుండి చెమటను తుడుచుకున్నాడు. ఒకవేళ అది పూర్తిగా బయటకు రాకపోతే ఇప్పుడు రాజుకి ఏమవుతుంది? మెల్లగా రాజు కళ్ళు తెరుచుకున్నాయి. గదిలో సన్నని వెలుగు, వింతైన నిశ్శబ్దం. విశ్వనాథ్, లక్ష్మి ఊపిరి బిగబట్టి అతన్ని చూశారు. రాజూ, నీవు బాగున్నావా? లక్ష్మి మెల్లగా అడిగింది. రాజు వారిని చూసి సన్నగా నవ్వాడు. అవును, నేను బాగున్నాను. కాని అతని గొంతులో ఏదో వింత ఉంది. ఏదో భిన్నమైనది. విశ్వనాథ్ అతని కళ్లలోకి చూశాడు. ఒక ప్రశ్న తలెత్తింది. ఇది ఇంకా రాజునా? లేక వేరే ఏదోనా? రాజు ముఖం ఇప్పుడు ఇంకా లేతగా, బూడిద రంగులో కనిపించింది. అతని కళ్ల కింద లోతైన నల్లని గుండ్లు ఏర్పడ్డాయి. అతి భయంకరమైన విషయం, అతని కళ్లపాపలు ఇప్పుడు సన్నని ఎరుపు రంగు పులుముకున్నాయి. రాజు, నీకు ఏమైనా గుర్తుందా? విశ్వనాథ్ భయంతో అడిగాడు. రాజు తలవంచి ఏదో పాత జ్ఞాపకాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపించాడు. మెల్లగా అన్నాడు, ఆమె వచ్చేసింది. లక్ష్మి, విశ్వనాథ్ ఒళ్ళు జలదరించాయి. ఎవరు? రాజు మెల్లగా తన అరచేతిని తెరిచాడు. అరచేతి మధ్యలో ఒక వింతైన నల్లని గుర్తు ఏర్పడింది. ఎవరో అతని చర్మం కింద నల్లని సిరా నింపినట్లు. సుందరి ఇప్పుడు నా లోపల ఉంది. లేదు, లక్ష్మి భయంతో అరిచింది. ఆ పేరు చెప్పొద్దు. ఆ స్త్రీ చనిపోయింది. రాజు ఆమెను చూశాడు. అతని సన్నని నవ్వు ఇప్పుడు చల్లని నవ్వుగా మారింది. చనిపోయింది, కాని నేను ఆమెను తాకాను. ఆమె ఊయలను ఊపాను. ఇప్పుడు ఆమె నా రక్తంలో పరుగెత్తుతోంది. విశ్వనాథ్ బాగా వణికాడు. లేదు, ఇది నీ మనసు భ్రమ మాత్రమే. మనం నీకు మరిన్ని పరీక్షలు చేయాలి. కాని అతను ఏదైనా చేసేలోపు రాజు ఒక్కసారిగా నిటారుగా కూర్చున్నాడు. ఇప్పుడు పరీక్షలతో ప్రయోజనం లేదు, డాక్టర్. అతని గొంతులో ఇప్పుడు ఒక అనాగత గంభీరముంది. ఎందుకంటే నేను ఇప్పుడు రాజు మాత్రమే కాదు. లక్ష్మి కళ్లనుండి కన్నీళ్లు కారాయి. లేదు, మేము నిన్ను దీనినుండి బయటకు తీసుకొస్తాం. మేము నిన్ను కాపాడతాం. కాని రాజు గట్టిగా ఊపిరి తీసుకుని సన్నగా నవ్వాడు. ఇప్పుడు చాలా ఆలస్యమైంది. ఆమె లోపలికి వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ ప్రపంచాన్ని ఆమె కళ్లతో చూస్తున్నాను. విశ్వనాథ్ రాజు ముఖం వైపు వణుకుతూ చూశాడు. రాజు పెదవులు కదులుతున్నాయి, కాని గొంతు ఇప్పుడు ఒక వృద్ధ స్త్రీది. చల్లని, భయంకరమైన, జీవం లేనిది. ఇప్పుడు ఈ ఆట అసలు ప్రారంభం కాబోతోంది. లక్ష్మి, విశ్వనాథ్ స్తంభించిపోయారు. ఇది రాజు గొంతు కాదు. రాజు కళ్లలో ఇప్పుడు ఎర్రని మెరుపు కనిపించింది. అతని ముఖం మెల్లగా మారుతోంది. అతని పెదవులపై చల్లని నవ్వు. అతని ఊపిరి ఇప్పుడు మానవ ఊపిరిలా అనిపించలేదు. భారంగా, ఇంకెవరిదో అన్నట్లు. రాజు, నీవు ఇంకా అక్కడే ఉన్నావు కదా? లక్ష్మి వణుకుతూ అడిగింది. రాజు తలవంచాడు. నేను ఉన్నాను, కాని ఉన్నట్లు కాదు. విశ్వనాథ్ లక్ష్మిని చూశాడు. మనం దీన్ని ఆపాలి. వెంటనే ఒక పూజారిని పిలవాలి. కాని అప్పుడే ధడాం. గది తలుపు ఒక్కసారిగా గట్టిగా మూసుకుపోయింది. లక్ష్మి అరిచింది, ఓ దేవుడా, ఇదేమిటి? విశ్వనాథ్ తలుపు తెరవడానికి పరుగెత్తాడు, కాని అది లోపల నుండి లాక్ అయిపోయింది.
రాజు మెల్లగా తల ఎత్తాడు. ఇప్పుడు అతని కళ్ళు పూర్తిగా ఎర్రగా మారాయి. అతని వేళ్లు ఇంకా నల్లగా, బూడిదతో కప్పబడినట్లు కనిపించాయి. ఇప్పుడు ఆట మొదలైంది. రాజు సన్నని నవ్వుతో తన కడుపుపై చేయి రాశాడు. ఆమె పూర్తిగా బయటకు రాలేదు. కాని ఇప్పుడు ఆమె పూర్తిగా లోపల కూడా లేదు. నేను ఇప్పుడు రెండు లోకాల మధ్య ఉన్నాను. గదిలో సన్నని గుసగుసలు మొదలయ్యాయి. లక్ష్మి భయంతో చుట్టూ చూసింది. డాక్టర్, నాకు చాలా భయంగా ఉంది. విశ్వనాథ్ ఆత్మ కూడా వణుకుతోంది. కాని అప్పుడే అతని పెదవులు ఒక్కసారిగా కదిలాయి. ఒక చల్లని, భయంకరమైన గొంతు మారుమోగింది. ఇప్పుడు నన్ను మీరు ఆపలేరు. లక్ష్మి భయంతో చుట్టూ చూసింది. గది వాతావరణం ఒక్కసారిగా చల్లగా మారింది. అప్పుడే రాజు శరీరం ఒక్కసారిగా గట్కాలతో కంపించడం మొదలైంది. లేదు, ఇలా చేయొద్దు. ఇప్పుడు అతని నోటినుండి రెండు గొంతులు ఒకేసారి వచ్చాయి. ఒకటి రాజుది, మరొకటి ఒక వృద్ధ స్త్రీది. విశ్వనాథ్ వణుకుతూ అన్నాడు, దేవుడి నామం చెప్పు, లక్ష్మీ. విష్ణు సహస్రనామం చదువు, త్వరగా. లక్ష్మి కన్నీళ్లతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని మొదలుపెట్టింది. అప్పుడే రాజు గట్టిగా అరిచాడు. అతని శరీరం నేలపై పడిపోయి తీవ్రంగా తన్నుకోసాగింది. అతని అరచేతిలో ఉన్న ఆ భయంకరమైన గుర్తు ఇప్పుడు మెల్లగా నోరు తెరుస్తోంది, అది కూడా అరుస్తున్నట్లు. లక్ష్మి శ్లోకాలు గట్టిగా చదువుతోంది. అకస్మాత్తుగా గది కిటికీలు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. రాజు శరీరం నుండి నల్లని పొగ బయటకు రావడం మొదలైంది. విశ్వనాథ్, లక్ష్మి ఊపిరి బిగబట్టి ఈ దృశ్యాన్ని చూశారు. రాజు అరుపులు మెల్లగా తగ్గాయి. అతను నేలపై తన్నుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఒక్కసారిగా అంతా శాంతించింది. గదిలో గాయమైన నిశ్శబ్దం. విశ్వనాథ్ భయంతో లక్ష్మిని చూశాడు. ఆమె వెళ్ళిపోయిందా? లక్ష్మి కన్నీళ్లతో రాజు నాడిని తడిమింది. ఏ కదలికా లేదు. లేదు, లేదు, రాజు, లే. కాని రాజు కళ్ళు మూసుకుని శరీరం చల్లగా ఉంది. మనకు ఆలస్యమైంది. విశ్వనాథ్ గొంతు వణికింది. అప్పుడే రాజు పెదవులు కదిలాయి. లక్ష్మి, విశ్వనాథ్ ఊపిరి ఆగపోయింది. రాజు కళ్ళు మెల్లగా తెరుచుకున్నాయి. కాని అవి ఇంకా ఎర్రగా మెరుస్తున్నాయి. గదిలో గాయమైన నిశ్శబ్దం. ఇది ఇంకా రాజునా? లేక ఇప్పుడు అతను వేరే ఏదో అయ్యాడా? లక్ష్మి వణుకుతూ అతని చేయి పట్టుకుంది. రాజు, నీవు మమ్మల్ని వినగలవా? రాజు మెల్లగా తన వేళ్లు కదిలించాడు. ఒక సన్నని, భారమైన గొంతు వచ్చింది. లక్ష్మీ. విశ్వనాథ్ ఊపిరి పీల్చాడు. ఓ దేవుడా, అతను బాగున్నాడు. కాని అప్పుడే రాజు నవ్వాడు. ఒక చల్లని, జీవంలేని నవ్వు. కాని నేను రాజు కాదు. లక్ష్మి, విశ్వనాథ్ ఒళ్ళు జలదరించాయి. రాజు తన వేళ్లను విప్పాడు. అతని అరచేతి ఇప్పుడు పూర్తిగా నల్లగా మారింది. అతని గోళ్లు పొడవుగా, పదునుగా మారాయి. మీరు అనుకున్నారా కేవలం శ్లోకాలతో నేను వెళ్ళిపోతానని? ఇప్పుడు గొంతు రాజుది కాదు, అది సుందరిది. విశ్వనాథ్ వెనక్కి జరిగాడు.
ఓ దేవుడా! అంటే ఆమె పూర్తిగా బయటకు రాలేదు. ఇప్పుడు చాలా ఆలస్యమైంది. రాజు లేచి మెల్లగా ముందుకు నడిచాడు. లక్ష్మి వెనక్కి జరిగింది. కాని ఆమె కళ్లలో కన్నీళ్లు. లేదు, నీవు నా రాజువే. నిన్ను నేను వదలను. రాజు ఆమెను చూశాడు. ఒక క్షణం అతని కళ్లలో మళ్లీ ఆ పాత సౌమ్యత కనిపించింది. లక్ష్మీ, పారిపో. నేను నీకు హాని చేసేలోపు. విశ్వనాథ్ వెంటనే తలుపు వైపు పరుగెత్తి లక్ష్మిని లాగగది నుండి బయటకు తీసుకొచ్చాడు. ధడాం! తలుపు గట్టిగా మూసుకుపోయింది. లోపలనుండి ఒక భయంకరమైన నవ్వు వినిపించింది. ఆ తర్వాత నిశ్శబ్దం. లక్ష్మి, విశ్వనాథ్ బయట నిలబడ్డారు. ఊపిరి వేగంగా, గుండె వణుకుతూ. ఆమె వెళ్ళిపోయిందా? విశ్వనాథ్ గొంతు వణికింది. లక్ష్మి తల ఊపింది. తెలీదు. కాని ఒక్క విషయం నిజం. అది ఏదైతే ఉందో అది ఇప్పుడు రాజు మాత్రమే కాదు. స్నేహితులారా, ఈ కథ ఇక్కడితో ఆగలేదు. ఈ రహస్యం ఇంకా కొనసాగుతుంది. రాజు లోపల ఉన్న ఆ శక్తి ఏమైంది? అది నిజంగా వెళ్ళిపోయిందా? లేక ఇంకా అతని ఆత్మలో దాగ ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు మనం కలిసి తెలుసుకుందాం. కాని ఒక్క విషయం మాత్రం నిజం. మనం ఎంత ధైర్యంగా ఉన్నా కొన్ని రహస్యాలు మనల్ని భయపెడతాయి, ఆలోచింపజేస్తాయి. ఈ కథ మనకు ఒక గుణపాఠం నేర్పింది. మనం ఎక్కడ అడుగు పెడుతున్నామో, ఏం తాకుతున్నామో జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మన అజ్ఞానం కారణంగా చేసే చిన్న తప్పు కూడా మన జీవితాన్ని మార్చేయగలదు. ఈ కథలో రాజు ఒక సాధారణ మనిషి, మనలాంటివాడే. కాని అతని ఒక్క చిన్న నిర్ణయం, ఆ ఊయలను తాకడం, అతని జీవితాన్ని, ఆత్మని కూడా మార్చేసింది. మనం కూడా జీవితంలో అలాంటి క్షణాలను ఎదుర్కొంటాం. అక్కడ ఒక్క అడుగు తప్పినా మన గమ్యం మారిపోతుంది. కాని గుర్తుంచుకోండి, ఎంత చీకటి దారిలో ఉన్నా ఆశ, నమ్మకం మనల్ని కాపాడతాయి. స్నేహితులారా, ఈ కథ మనల్ని ఆలోచింపజేస్తుంది. ఒక భయంతో పాటు ఒక గుణపాఠం కూడా ఇస్తుంది. జీవితంలో ఎప్పుడూ దేవుడిమీద భక్తి, మంచి ఆలోచనలు మనల్ని రక్షిస్తాయి. రాజు కథ ఇక్కడ ముగియలేదు. ఇది ఒక కొత్త ప్రారంభం. అతను ఇప్పుడు ఏ లోకంలో ఉన్నాడు? అతని ఆత్మ నిజంగా సుందరితో కలిసిపోయిందా? లేక ఇంకా అతనిలో ఒక చిన్న ఆశాకిరణం మిగిలి ఉందా? ఈ రహస్యాలను మనం కలిసి తెలుసుకుందాం. కాని దానికి మీ మద్దతు కావాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ భయంకరమైన, భావోద్వేగమైన కథల సిరీస్ని మీరు మిస్ అవ్వకండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ఒక చిన్న ఆశాకిరణం, మరిన్ని అద్భుతమైన కథలను మీ ముందుకు తీసుకొచ్చే బలం. లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలను పంచుకోండి. రాజు కథ ఇంకా ఎలా ముందుకు సాగుతుందని మీరు అనుకుంటున్నారు? మీ ప్రేమ, మీ మద్దతు మాకు చాలా విలువైనవి. ఈ కథ మీ గుండెను తాకి ఉంటే దీన్ని మీ స్నేహితులతో, కుటుంబంతో షేర్ చేయండి. ఒక మంచి కథ ఒక కుటుంబాన్ని కూడా ఒక్కటి చేస్తుంది. ఒక చిన్న ఆలోచన జీవితాన్ని మార్చగలదు. మళ్లీ కొత్త కథతో మీ ముందుకు వస్తాం. అప్పటివరకు జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి. దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటున్నాం. మీకోసం, మీతో పాటు మా కథల ప్రయాణం కొనసాగుతుంది.